నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. ఘనంగా పూర్వ విద్యార్థుల ఇరవై సంవత్సరాల అపూర్వ కలయిక. కర్నూలు జిల్లా గోనెగండ్ల వారంతా ఒకే చోట కలిసి చదువుకొని కలిసి పెరిగారు. ఇరవై సంవత్సరాల తరువాత ఒకే చోట చేరి ఒకరినొకరు యోగక్షేమాలు తెలుసుకొని చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకొని ఆనందంతో పులకరించిపోయారు. ఈ వేడుక వేదికగా నిలిచింది. మండల కేంద్రమైన గోనెగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో పదవ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులు ఇరవై సంవత్సరాల తర్వాత గోనెగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల మూడు రెండు వేల నాలుగులో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకొని వారి వారి కుటుంబాల పరిస్థితులు, ఆరోగ్య విషయాల గురించి చర్చించుకొని పూర్వ జ్ఞాపకాలతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ స్నేహ సంబంధాలను ఇలాగే కొనసాగించుకుంటూ ఒకరినొకరు పరస్పరం సహకరించుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా అండగా ఉండి సహకరించుకొని స్నేహ బంధాన్ని కొనసాగించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల రెండు వేల మూడు రెండు వేల నాలుగు ప్రధానోపాధ్యాయుడు వెంకట్రాముడు, విష్ణువర్ధన్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, కృష్ణయ్య, విజయకుమారి, జ్యోతి బేగం, రాఘవరెడ్డి, అన్వర్ హుసేన్ పీరా, మహబూబ్ బాషా, నారాయణ, అబ్దుల్ ఖాదర్, హనీఫ్ హజ్మలంగ్, శివశంకర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదవ తరగతి పూర్వ విద్యార్థులు అపూర్వ కలయిక పేరుతో మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి కార్యక్రమాన్ని చేపట్టనందుకు చాలా ఆనందంగా ఉందని, అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులను, అత్తమామలను సమానంగా చూసుకోవాలని పూర్వ విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మిమిక్రీ ఓంకార్, హీరోలు, రాజకీయ నాయకుల వారు ఉపాధ్యాయుల గొంతులతో ధన్యను కరుణ ఆర్కెస్ట్రా పాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో భరత్ కుమార్, కిరణ్ కుమార్, రంగస్వామి నాయుడు, ఫారూక్, అనిల్ కుమార్, రంగస్వామి, ఓంకార్, రాంబాబు, గాయత్రి, రజనీ, అపర్ణ, బి వరలక్ష్మి, సలీమా తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్ రిపోర్టర్ సూర్య.
శ్రీదేవి కురిపించవే కరుణ.
సాంగ్ వస్తుంది నాకు. బ్లూటూత్ ద్వారా అయినా ఓకే, లేదంటే నువ్వు రా. అది మాకు అర్థం కాలేదు. నీదే మైక్ ఇది, గాజులోని మైక్ ఎదురా.
వీడు మాటలు చెప్తున్నాడు అని కొట్టట్లేదు చూడు. ఏ కొట్రా కాదు, రైటే కాదంటే మాటలు చెప్తూ ఎంకరేజ్ చేయి.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే వేదిక పైన వేదిక కింద కూర్చున్నటువంటి మన తోటి మిత్రులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఏదో చేశాను అనడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఈరోజు మీ అందరి కృషి వల్లే ఈరోజు ఈ వేదికపై కూర్చోవడం జరిగింది. మరీ ముఖ్యంగా మనకన్నా ముందు వాళ్ళు, మనకన్నా వెనక వాళ్ళు అందరూ ఆత్మీయ సమ్మేళనాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వాళ్ళ మిత్రులతోటి, అలాగే అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిన్నప్పుడు చదువుకున్నటువంటి జ్ఞాపకాలను అలాగే ఉపాధ్యాయులను నెమరు వేసుకునే విధంగా ఈరోజు ఈ వేదిక అయిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు గతంలో ఉన్నటువంటి వాటికంటే ఈరోజు చాలా భిన్నంగా మార్పులు జరిగినాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో మనకు ఉపాధ్యాయులు ఒక బెత్తం లేదా అట్టా తీసుకొని కొట్టేవాళ్ళు ఇంతకుముందు మనం చదువుకోలేకపోతే. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు బెత్తాన్ని తీసేసి ఒక మొబైల్లో ఒక యాప్ లెక్కిచ్చి ఈరోజు విద్యార్థులకు ట్యాబ్లు ఇచ్చేసి వాళ్ళ చెడుదారికి తీసుకోవాల్సిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో విద్య అంటే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అంటే విద్య, అలా ఉండేటువంటి రోజుల్లో ఈరోజు విద్య అంటే సెల్ ఫోన్, సెల్ ఫోన్ అంటే విద్య అనే విధంగా తయారైంది నేటి సమాజం. అందుకే సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చినటువంటి మన ప్రధానోపాధ్యాయులు, అలాగే ఇక్కడ వేదిక పైనటువంటి ప్రసంగించినటువంటి టీచర్లు కూడా చాలా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ వేదిక పైన ఇంతమంది ఆశీనులై ఇక్కడ కింద కూర్చున్నటువంటి తోటి మిత్రుల కృషితోటే ఈరోజు ఈ సభా వేదిక అని ఈ కృషి కూడా నా ఒక్కనిదే కాదు, కింద మీరంతా ఆ టీంలో ఉన్నటువంటి టీం లీడ్ సభ్యులు, అలాగే ఆ టీం లీడ్ మిత్రులకు కింద ఉన్నటువంటి సభ్యులందరూ కూడా సహకారం చేస్తే ఈ రోజు ఈ సభా వేదిక అయింది. ఈ రోజు మన మిత్రులందరూ కూడా కలయిక అయిందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మాట్లాడాలంటే ఇంకా చాలా మంది టీచర్స్ ఉన్నారు కాబట్టి దయవుంచి సార్ వాళ్ళని కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి నా ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.